ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపం సంపత్ వినాయకర్ ఆలయం పక్కన కొత్తగా ఏర్పాటు చేసిన యిమ్మడి సిల్వర్ జ్యువెలరీ షోరూంను సంస్థ సీఈఓ యిమ్మడి సునీత మరియు చైర్మన్ యిమ్మడి రమేష్లు బుధవారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ భారతదేశంలో అతిపెద్ద వెండి ఆభరణాల బ్రాండ్గా ప్రసిద్ధి చెందిన యిమ్మడి సిల్వర్ జ్యువెలరీ విశాఖపట్నంలో తన పద్నాలుగవ షోరూంని ప్రారంభించిందని, ఈ ల్యాండ్ మార్క్ షోరూం అద్భుతమైన వెండి ఆభరణాలు, అత్యుత్తమైన హస్తకళ మరియు సృజనాత్మకతకు అద్దం పడుతూ వినియోగదారులకు అందివ్వనుందన్నారు. ప్రసిద్ధి చెందిన బ్రాండ్, సంప్రదాయం మరియు ఆధునికతను మిళితం చేసే డిజైన్లతో బ్రైడల్ సిల్వర్ జ్యువెలరీతో ప్రత్యేకంగా కలిగి ఉందన్నారు. బ్రైడల్ సిల్వర్ జ్యువెలరీకి పెరుగుతున్న డిమాండ్ను తీర్చడానికి ప్రత్యేకంగా ఆభరణాలు రూపొందించబడిందన్నారు. ప్రత్యేక సందర్భాలలో స్టేట్మెంట్ పీసులను కోరుకునే ఎవరికైనా వన్ స్టాప్ గమ్యంగా మారుతుందన్నారు. షోరూం ప్రారంభోత్సవం సందర్భంగా యిమ్మడి కస్టమర్లకు బంపర్ ఆఫర్లను అందిస్తుందని, లక్ష రూపాయల కొనుగోళ్లపై యాభై వేల రూపాయల విలువగల సెలెక్టెడ్ సిల్వర్ జ్యువెలరీ ఉచితమని, యాభై వేల రూపాయల విలువగల సిల్వర్ జ్యువెలరీ కొనుగోలుపై ఇరవై ఐదు వేల రూపాయల విలువగల సెలెక్టెడ్ సిల్వర్ జ్యువెలరీ ఉచితం, ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోళ్లపై పన్నెండు వేల ఐదు వందల విలువగల పెర్లు నక్షిమాల ఉచితం, పదివేల రూపాయల విలువగల సిల్వర్ జ్యువెలరీ కొనుగోలుపై ఐదు వేల విలువగల పర్ల్ మాల ఉచితమన్నారు. ఈ సమావేశంలో యిమ్మడి జ్యువెలర్ డైరెక్టర్లు రాకేష్, జాబిలి, రాజేష్, మౌనిక పాల్గొన్నారు.
ఈఓ మేము ఈ యిమ్మడి సిల్వర్ జ్యువెలరీ ఓపెన్ చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది.
క్లోజ్ చేసుకున్నాను.
ఈ ఫోర్ ఇయర్స్లో ఇది ఫోర్టీన్త్ బ్రాంచ్. నెక్స్ట్ ఈ మంత్లోనే ఇంకా భీమవరంలో కూడా ఒకటి ఓపెన్, గుంటూరు, తిరుపతి అన్నీ ఓపెన్ చేస్తున్నాము. ఆ, పంజాగుట్ట మొత్తం దీనికి అంత డిజైనింగ్ అంత మొత్తం హెల్ప్ మా కోడళ్ళు, బాబులు అందరూ చేస్తున్నారు బాగా పూర్తి సహకారంతో. Okay, thank you.
Hi everyone, myself Rakesh Immadi. I'm the managing director of Immadi Jewelers. And first of all, thank you for each and every customer ఇమ్మడిని support చేసినందుకు. ఈ ఫోర్ ఇయర్స్లో ఇవాళ ఇమ్మడి ఈ ఫేస్కి వచ్చిందంటే ప్రతి ఒక్క కస్టమర్ సపోర్ట్తో ఇవాళ we are growing very good అండి. అంతేకాకుండా డే వన్ నుంచి customer satisfaction is our first priority అనమాట. అందుకని చెప్పి మనం గోల్డ్లో మీకు ఎలాంటి జ్యువెలరీ చూసా సేమ్ జ్యువెలరీ మనకి ఎక్సలెంట్ ఈక్వలెంట్ టు మన గోల్డ్ జ్యువెలరీ లెక్క సిల్వర్ జ్యువెలరీలో మనకి ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది. అంతేకాకుండా గోల్డ్లో మంచి ఎక్స్పీరియన్స్డ్ కారిగర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోనే మనం సిల్వర్ జ్యువెలరీ క్రాఫ్ట్ చేపిస్తున్నాం కాబట్టి hundred percent equivalent to gold look and feel లో మనకు జ్యువెలరీ వచ్చేలా మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తున్నాం అనమాట. అండ్ ప్రతి ఒక్క కలెక్షన్ మన దగ్గర మల్టిపుల్ కలెక్షన్స్ గోల్డ్ డిఫరెంట్ different ఇది మన డైమండ్ కలెక్షన్ అని చెప్పి మన దగ్గర సీజర్ ప్రీమియం సీజర్తో చేపిస్తాం. ఎవ్రీ కలెక్షన్ మనకి ఈక్వలెంట్ ఉంటుంది. అండ్ ఇవాళ సక్సెస్ఫుల్ గా మీ అందరి సపోర్ట్ తోని, కస్టమర్ సపోర్ట్ తోని ఫోర్టీన్త్ బ్రాంచ్ లాంచ్ అయిపోతున్నాము. అండ్ నెక్స్ట్ భీమవరంలో ఫిఫ్టీన్త్ బ్రాంచ్ లాంచ్ చేస్తాం. అట్ the same time మన ఫస్ట్ స్టోర్ పంజాగుట్ట స్టోర్ అనేది మన first store which is started in twenty twenty one అనమాట. సో దాన్ని గ్రాండ్ న్యూగా ప్రీమియం లుక్ తోని అండ్ ఎక్స్క్లూజివ్ బిగ్గర్ సైజ్ తోని మనం ట్వంటీ సెవెంత్ రోజు ట్వంటీ సిక్స్త్ రోజు లాంచ్ అయిపోతున్నాం. ట్వంటీ సెవెంత్ రోజు గ్రాండ్గా లాంచ్ అయిపోతున్నాం. And very much thank you for each and every customer for supporting Immadi.
Immadi Group founder chairman. Uh, she is Sunita Immadi, uh, C E O of our company. He is one of the director, my big son Rajesh Immadi, uh, one of the director Maunika, and one of the director my small boy, my son Rakesh Immadi, and one of the director Jabili Immadi. Uh, this is my Immadi, uh, sorry, ఇది మా ఇమ్మడి గ్రూప్, మా ఫ్యామిలీ బిజినెస్ అండి. మేము టూ థౌజండ్ ట్వంటీ వన్లో పంజాగుట్ట హైదరాబాద్లో మొదటి షోరూమ్ ఓపెన్ చేశామండి. ఇప్పుడు ఇది ఫోర్టీన్త్ షోరూమ్ అండి. మొన్న టూ డేస్ కింద జయనగర్లో కూడా ఓపెన్ చేశాము. మనం ఏంటంటే బంగారం లాంటి వెండి ఆభరణాలనే టైటిల్తో మనం మొదలుపెట్టాము మొదలుపెట్టాము కానీ ఇప్పుడు బంగారానికి మించి అని మా కస్టమర్ దేవుళ్ళు కానీ అందరు కూడా బంగారానికి మించి ఉన్నాయని చెప్తున్నారు. ఎవరైతే గోల్డ్ స్మిత్ గోల్డ్ ఆభరణాలు తయారు చేస్తున్నారో వారి చేతనే గోల్డ్ బదులు సిల్వర్ వాడి, అంటే స్వచ్ఛంగా అండ్ హ్యాండ్ మేక్తోని అందులో వాడే బీడ్స్ కానీ పర్ల్స్ కానీ సేమ్ గోల్డ్లో వాడేవే వాడి మనం మార్కెట్లోకి తీసుకొచ్చాము. దాన్ని twenty four carat twenty two carat గోల్డ్తో పాలిస్తోని అందుబాటులోకి తీసుకొచ్చాము. ఇది మా దగ్గర డెబ్బై వేల డిజైన్లతో మేము ముందుకు వచ్చాము. అంటే ఈ ఫోర్ ఇయర్స్లో మనము ఫోర్టీన్త్ షోరూమ్ ఇంక్లూడింగ్ యుఎస్ఏతో కలిపి మనం వచ్చాము. యుఎస్ఏలో కూడా మన షోరూమ్ ఉంది. అక్కడ one of the director Ramesh Immadi, my daughter U S మొత్తం చూసుకుంటారు. ఇండియా మొత్తం మేమందరం చూసుకుంటున్నాము. ఇదే కాకుండా మనము ఫ్రాంచైజీ మోడల్ కూడా వస్తున్నాము. అంటే తక్కువ అమౌంట్తోని ఎక్కువ ఆభరణాలు. ఇవాళ గోల్డ్ ప్రైస్ బాగా పెరిగింది. గోల్డ్ కొనలేమని కాదు, కానీ గోల్డ్ సేఫ్టీ వైజ్ కూడా చాలా అంటే ఇబ్బందిగా ఉంటుంది ఇప్పుడు. కాబట్టి మా వెండి ఆభరణాలు మీరు వాడాలి తప్పకుండా. అండ్ ఈ కస్టమర్ దేవుళ్ళ ఫీడ్బ్యాక్తోనే ఈ విధంగా ముందుకు వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా మనము ఈ thirty first March financial year లోపల twenty to twenty five showrooms open చేయబోతున్నాము. వచ్చే నాలుగు సంవత్సరంలో తెలుగు ప్రజలు, సారీ ఇండియన్ ప్రజలు ఎక్కడైతే ఉన్నారో ఇండియన్ పబ్లిక్, అక్కడ వరల్డ్ వైజ్గా మన ఇమ్మడి రాబోతుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాము. మనము రాగల ఫోర్ ఇయర్స్లో హండ్రెడ్ హండ్రెడ్ షోరూమ్స్ పైన ఓపెన్ చేయబోతున్నాను. అంటే ఒక ఇండియాలో కాకుండా వరల్డ్ వైజ్గా రాబోతున్నాము. దీని వెనుక మా కుటుంబ సభ్యుల అందరి వా హార్డ్ వర్క్తోని మేము ఈ ముందుకు వచ్చాము. దయచేసి మీరందరూ కూడా అందులో ముఖ్యంగా మేము ఈ ఫోర్టీన్ షోరూమ్స్ చేయడానికి కారణం ఏంటంటే ఎవరికైనా పబ్లిక్ తెలవాలంటే మీడియా వాళ్ళు మాకు చాలా ఇంపార్టెంట్. మీ మీడియా మిత్రులందరిది కూడా బ్లెస్సింగ్తోనే మేము ఇట్లా ముందుకు వచ్చాము. మీరందరూ కూడా ఎప్పటికీ మా ఇమ్మడి గ్రూప్ మీ బ్లెస్సింగ్స్ ఇలాగైనా ఉండాలి. అదేవిధంగా కస్టమర్ దేవుళ్ళకి కూడా ఎప్పుడు మా బ్లెస్సింగ్ ఇట్లే ఉండుకుంటూ మేము ఇంకా ముందుకు పోవడానికి మీరందరూ కోఆపరేషన్ చేయాలని కోరుకుంటూ రమేష్ ఇమ్మడి.
చైర్మన్ ఇంకా మన మా ఇమ్మడి గ్రూప్ నుంచి ఏ ఫరం ఓపెన్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ బిజినెస్లో ఉన్నాము. మా ఇమ్మడి సీఈఓ గారి మా సెంటిమెంట్ ఆమె చేతుల మీదనే ఓపెన్ చేస్తాము. ఇప్పుడు గత పదమూడు షోరూమ్లు కూడా ఆ మా సీఈఓ గారు చేతుల మీదనే ఓపెన్ చేసాము. ఈ ఫోర్టీన్త్ షోరూమ్ కూడా ఆమె చేతుల మీద ఓపెన్ చేసినందుకు మా కుటుంబ సభ్యులందరికీ చాలా సంతోషంగా ఉంది. అట్లే ముందు ముందు కూడా వంద షోరూమ్ల పైన మా సీఈఓ గారు ఓపెన్ చేస్తారని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you sir.